Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్ సారీ అండి, నేను నిన్న న్యూస్ అప్డేట్ చేయలేకపోయాను. కారణం ఏంటంటే చాలామంది మిత్రులకి పెన్షన్ పాలసీ ఏర్పాటు చేసేస్తున్నాను నేను. అందువల్ల ఆ వర్క్ బిజీలో కుదరలేదు, న్యూస్ రాయడానికి సమయం సరిపోలేదు. సో ఇప్పటికీ కూడా చాలామంది మిత్రులు పెన్షన్ కోసం కాంటాక్ట్ అవుతున్నారు. గల్ఫ్లో ఉన్న చాలామంది కూడా రేపు ఇండియా వెళ్ళిపోతే ఇంట్లో పని లేకుండా కూర్చుంటే ఆదాయం ఏ విధంగా వస్తుందో ఎవరూ ఆలోచించుకోవట్లేదండి. సో పని చేసేస్తున్నారు, డబ్బులు పంపేస్తున్నారు, పని చేసేస్తున్నారు, డబ్బులు ఇంటికి పంపించేస్తున్నారు. సో పాపం చాలామంది మిత్రులు పాపం నన్ను వాళ్ళ బాధలు చెప్పుకుని చాలా బాధపడుతున్నారు. 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలు పనిచేసి ఇంటికి పంపిస్తే ఇంటికి వచ్చేటప్పుడు రూపాయి ఉంటుంది వాళ్ళ పేరు మీద. సో ఒక విషయం అండి, మొహమాటం ఒక విషయం చెప్తాను చూడండి. మీరు కష్టపడి డబ్బులు సంపాదించుకుంటున్నారా, మీ ఇంట్లో వాళ్ళకి ఎంత అవసరమో అంత పంపించి మిగిలిన డబ్బులు మీ అకౌంట్లో ఉండాలి. మీరు బంగారం కొనుక్కుంటున్నారా, మీ దగ్గరే ఉండాలి. మీ స్థలం కొనుక్కుంటున్నారా, మీ పేరు మీదే ఉండాలి. ఇందులో ఏ మొహమాటాలు లేవు. ఈ రోజు ఉన్న పరిస్థితులు రేపు ఉండవు, రేపు ఉన్న పరిస్థితులు ఎల్లుండి ఉండవు. అందువల్ల మీ సంపాదించిన ప్రతి రూపాయి మీద హక్కు మీకే ఉండాలి, హక్కు మీకే ఉండాలి. సో మనం దీనికన్నా దీని తర్వాత ఏం చేద్దామంటే, సో లేబర్ చట్టాలు, గల్ఫ్ దేశాలలో లేబర్ యొక్క కార్మిక చట్టాలు ఉంటాయండి. ఈ చట్టాల కోసం గల్ఫ్ దేశంలో పనిచేసిన వాళ్ళకి ఎంతో కొంత అవగాహన ఉండాలి, లేక చాలామంది ఇబ్బంది పడుతుంటారు. సో లేబర్ లాస్ అనమాట. అయితే వీటి కోసం నేను కొన్ని చెప్తాను వినండి. గల్ఫ్ దేశాలలో మ్యాక్సిమం అన్ని దేశాలు కూడా ఈ లేబర్ చట్టాలు సిమిలర్గానే ఉంటాయి. ఒకటో రెండో అటు ఇటు తప్ప మ్యాక్సిమం అన్ని సిమిలర్గానే ఉంటాయి. ఈ మధ్యన కొన్ని కొన్ని మారుతున్నాయిలేండి, అంటే అక్కమ్మ విషయంలో మారుతున్నాయి. ఓకే, సో ఎందుకంటే ఈ గల్ఫ్ వాళ్ళు ఎంప్లాయీస్ని తీసుకొస్తుంటే అక్కమ్మ కొట్టలేదు త్వరగా. సో అందువల్ల కొన్ని కొన్ని చట్టాలు మారాయి. సో ఇప్పుడు గల్ఫ్ దేశాల్లో ఉన్న అన్ని రకాల లేబర్ చట్టాలు కొన్ని చెప్తాను వినండి, మినిమం నాలెడ్జ్ అనమాట ఇది. సో తర్వాత కార్మిక చట్టం ప్రకారం వర్క్ కాంట్రాక్ట్ కోసం, వర్క్ మన జాబ్ ఇచ్చేందుకు వర్క్ కాంట్రాక్ట్ ఇస్తాం కదా, ఈ వర్క్ కాంట్రాక్ట్ చేయడానికి ద్వారా కొందరు ఏజెంట్లు డబ్బులు వసూలు చేస్తారు ఈ ఎంప్లాయీల దగ్గర, వెళ్ళే వాళ్ళ దగ్గర అనమాట. అలాగే వర్క్ కాంట్రాక్ట్ కోసం డబ్బులు వసూలు చేయకూడదు ఎంప్లాయీ దగ్గర. నెక్స్ట్, ఉద్యోగం ముగిసిన తర్వాత ఒక వ్యక్తి ఒక కంపెనీలో కానీ ఒక ఇంట్లో కానీ పనిచేసిన తర్వాత అతని ఉద్యోగం ముగిసిన తర్వాత అతనికి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఇస్తారు. ఇది కంపెనీలో మ్యాక్సిమం ఇస్తారనమాట. వర్క్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఇస్తారు. ఈ సర్టిఫికేట్ కూడా డబ్బులు తీసుకోకూడదు, ఫ్రీగానే ఇవ్వాలి. నెక్స్ట్, కొత్తగా జాబ్లోకి వెళ్ళిన తర్వాత 60 రోజులు నోటీస్ పీరియడ్ అండి, 60 రోజులు, అది ప్రొబేషన్ పీరియడ్ అంటారు దాన్ని. 60 రోజుల్లోపు మీకు పని నచ్చకపోతే వెళ్ళిపోవచ్చు. ఒకవేళ మీ పని వాళ్ళకి నచ్చకపోయినా కూడా మేము టికెట్ తీసి పంపించేయచ్చు. సో ఇది ఈ సౌలభ్యం మాత్రం ఉంది. అయితే ఇప్పుడు ఈ మధ్యన కొత్తగా చట్టాలు ఏంటంటే, ఎంప్లాయ్ వచ్చిన 30 రోజుల్లోపే ఈ అకామా రెడీ చేయాలని చెప్పి ఖత్తర్ లాంటి దేశాల్లో రూల్ పెట్టారు. ఓకే, నెక్స్ట్ ఎంత శాలరీ అయితే నిర్దేశిస్తారో వర్క్ కాంట్రాక్ట్లో ఉంటుందో అంత శాలరీ తప్పకుండా ఇవ్వాలి, అది తగ్గించకూడదు. తగ్గించడానికి రూల్స్ లేవు. అయితే కావాలంటే శాలరీ పెంచవచ్చు కానీ తగ్గించకూడదు. కానీ శాలరీ తగ్గించవచ్చు కొన్ని కొన్ని కారణాల చేత. ఏదేంటంటే ఆ సదరు ఎంప్లాయీ కంపెనీ యొక్క ఆస్తులు నష్టపరిచిన, నెక్స్ట్ సదరు ఎంప్లాయీ కంపెనీకి నష్టం కలిగించిన అలాంటి విషయాల్లో శాలరీ తగ్గించవచ్చు. ఓకే, నెక్స్ట్ ఒకవేళ కంపెనీ నష్టాల్లోకి వెళ్ళిపోతున్నా ఇలాంటి కారణాలు చూపించి పర్ఫెక్ట్ రీజన్ చూపించి శాలరీ తగ్గించవచ్చు ఎంప్లాయీస్ యొక్క శాలరీ. ఓకే, నెక్స్ట్ వర్క్ సైట్లో, వర్క్ చేసే సైట్లో వర్కర్కి మరణం సంభవించిన, యాక్సిడెంట్ ద్వారా మరణం సంభవించిన, డిజాబిలిటీ అంటే కాలు చెయ్యి విరిగిపోయి అంగవైకల్యం సంబంధించిన తగు మూల్యం కంపెనీ అదే ఎంప్లాయర్ ఎవరైతే ఉన్నారో ఓనర్లు వాళ్ళే చెల్లించాలి. ఓకే, నెక్స్ట్ జాబ్, ఒకసారి అది కొందరికి ప్రమోషన్లు ఇచ్చి జాబ్ టైటిల్ చేంజ్ చేస్తుంటారు. సో ఇలాంటి జాబ్ టైటిల్ చేంజ్ చేయడానికి ఎంప్లాయ్ దగ్గర డబ్బులు తీసుకోకూడదు, కంపెనీ పెట్టుకోవాలి. Next end of the service benefits అని చూడండి, కొన్ని సంవత్సరాలు మన కంపెనీలో పనిచేసాము, కొన్ని సంవత్సరాలు ఒక డొమెస్టిక్ వర్కర్గా ఒక ఇంట్లో పనిచేసాము. సో ఉద్యోగం ముగించుకుని ఇండియా వెళ్ళిపోతున్న సమయంలో end of the service benefits తప్పనిసరిగా ఇవ్వాలి కార్మిక చట్టం ప్రకారం. ఓకే, దానికి గ్రాడ్యుయేటీ అన్నీ యాడ్ అవుతుంటాయి. అయితే డొమెస్టిక్ వర్కర్స్కి end of the service benefits maximum చాలామంది ఇవ్వరు. కొన్ని పాపం కొందరు 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు కూడా పనిచేస్తారు. చివరికి వెళ్ళిపోయేటప్పుడు ఏదో నామక ఎంతో కొంత ఇచ్చి పంపిస్తారు తప్ప ప్రతి సంవత్సరానికి ఒక శాలరీ తీసి వాళ్ళకి end of the service benefits ఇవ్వాలి. So as a labour law ప్రకారం న్యాయంగా అయితే ఇవ్వాల్సిందే, కానీ ఇవ్వరు చాలామంది కపిలు, అది మనం ఏం చేయలేం. సో అయితే ఆ కంపెనీలో అయితే లేబర్ లాని ఫాలో చేస్తారు, end of the service benefits ఇస్తారు. నేను దుబాయ్ అరేబియన్ ఫార్సల్ కంపెనీలో పనిచేశాను. అప్పుడు నాకు end of the service benefits 20,000 dirhams ఇచ్చారు. నేను కువైట్లో కేజీఎల్ కంపెనీలో పనిచేశాను. నేను జాబ్ రిజైన్ చేశాను. End of the service benefit నాకు 10,000 దినార్లు ఇచ్చారు. సో ఇది తీసుకుని వచ్చాను నేను. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే ఒక ఎంప్లాయీని ముందస్తు నోటిఫికేషన్ లేకుండా అప్పటికప్పుడు పనులను తీసేయకూడదు. మినిమం 3 మంత్స్ ముందే టర్మినేషన్ నోటిఫికేషన్ ఇవ్వాలి. అతను మళ్ళీ వేరే జాబ్ ఎత్తుకోవడం అవకాశం అతనికి ఇవ్వాలన్నమాట. ఇదే లేబర్ లా ప్రకారం ముందుగా తప్పని పని నుంచి పీక్ అవతల పడేయకూడదు అనమాట. ఓకే, నెక్స్ట్ ప్రతి సంవత్సరం సెలవు ఇవ్వాలి, పైగా టికెట్ కూడా ఇవ్వాలి. కంపెనీ ఇది లేబర్ చట్టాల్లో ఉంది. సో మా కంపెనీ ఏమంటే నేను చేసిన పని కూడా ఇవ్వలేదండి. మీరు 4 సంవత్సరాలకి వెళ్ళండి, సంవత్సరానికి వెళ్ళండి, సొంత టికెట్ పాస్వర్డ్ మాత్రం ఇచ్చేవాళ్ళు. సో లేబర్ లా ప్రకారం అయితే టికెట్ ఇవ్వాలి. నెక్స్ట్ ఓవర్ టైం ఉంటుంది. మనం చూడండి, నార్మల్గా 8 అవర్స్ డ్యూటీ, ఎక్స్ట్రా పని చేస్తే ఓవర్ టైం. ఓవర్ టైం ఎలా కౌంట్ చేయాలంటే గంట పని చేస్తే గంటన్నర లెక్క చెప్పి డబ్బులు ఇవ్వాలి. మీరు ఓవర్ టైంలో గంట పని చేస్తే గంటన్నర లెక్క చేసి ఇవ్వాలి. అదే రమదాన్ టైంలో 6 గంటల డ్యూటీ, మిగిలినంత ఓవర్ టైం గంటకి 2 గంటలు 3 గంటల పైన 2 గంటల పైన లెక్కేసిస్తారు రమదాన్ టైంలో అయితే. ఓకే, మరి ఇస్తారా ఇవ్వలేదంటే అది రూల్ ప్రకారం అయితే ఉంది, ఇవ్వట్లేదంటే అది మరి మన చేతిలో ఏం లేదు. నెక్స్ట్ గల్ఫ్ వచ్చిన, గల్ఫ్ ఇండియా నుంచి, అంటే యాక్చువల్ ఇండియా అని చెప్తున్నాను, ఏ దేశం అయినా కానీ ఇండియా నుంచి గల్ఫ్ వచ్చిన 3 మంత్స్ లోపు అకామా కార్డు చేసి ఇవ్వాలి. నెక్స్ట్ ఇప్పుడు కొన్ని కొన్ని దేశాలు అయితే 30 రోజుల నుంచి చేసేయాలని చెప్పి, లేదా ఫైన్ వేస్తామని చెప్పి ఖత్తర్ లాంటి దేశాలు కొత్త అప్డేట్ పెట్టాయి. తర్వాత అకామా రెన్యూల్ చేయడానికి కానీ, వీసా ప్రాసెస్ కోసం కానీ, నెక్స్ట్ వర్క్ సైట్లో వర్క్ లైసెన్స్ కానీ, సో నెక్స్ట్ స్పాన్సర్షిప్ ట్రాన్స్ఫర్ చేయడానికి కానీ, ఎగ్జిట్ రీఎంట్రీ అంటే అది సౌదీ వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఎగ్జిట్ రీఎంట్రీ కోసం ఎంప్లాయ్ దగ్గర మనీ వసూలు చేయకూడదు. యాజ్ ఏ కార్మిక చట్టాల ప్రకారం ఇన్ని రకాలు ఉన్నాయండి. సో వర్కర్ యొక్క హక్కులు ఇన్ని, కార్మికుల యొక్క హక్కులు అండి ఇవన్నీ. సో గైస్, ఇది నాకు తెలిసినవి మీకు తెలియజేస్తాను జస్ట్ అవేర్నెస్ కోసం. సో గైస్, మనం రేపటి వీడియోలో చాలా మిత్రులు పెన్షన్ కోసం పూర్తి వీడియో చేయమంటున్నారండి. సో నేను ఏ పాలసీ తీసుకున్నానో ఆ పాలసీ కోసం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక విషయం చెప్తాను వినండి. పాలసీ ఇచ్చేటప్పుడు తీసుకున్న వ్యక్తికి లాభం ఉందనుకోండి, అడ్వైజర్కి ఏజెంట్కి <laughs> డబ్బులు ఏవి రావు. సో తీసుకున్న వ్యక్తి 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఎటువంటి రూపాయినా కూడా కంటిన్యూ కడుతున్నా లేదనుకోండి, అప్పుడు ఏజెంట్లకి కంపెనీకి లాభం అండి. ఇదే లాజిక్, రేపు చెప్తాను. Okay, bye.